100 అసెంబ్లీ సీట్లు గెలిచేది భాజపానే అంటూ మనకు ప్రధాన వార్తగా కనపడుతుంది. వచ్చే ఎన్నికల్లో 15 లోక్సభ స్థానాలు మావే, రామచంద్రరావు ధీమా. భాజపా రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతల స్వీకరణ, హామీలు అమలు చేయాలని ముఖ్యమంత్రికి లేఖ రాసినట్లు మనకు ప్రధానంగా కనపడుతుంది. ఇప్పుడు అందరికీ 100 100 సీట్లు వస్తే ఇక్కడ ఉన్నదే 119 సీట్లు తెలంగాణ రాష్ట్రంలో. వీళ్ళు 100 సీట్లు గెలుస్తారట, 15 లోక్సభ స్థానాలు మావే అంటూ రామచంద్రరావు కొత్తగా భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా నియమితులైన రామచంద్రరావు గారు మాట్లాడుతున్నటువంటి వార్త మనకు ప్రధానంగా కనబడుతుంది. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం 119 సీట్లు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. మొన్నటికి మొన్న రేవంత్ రెడ్డి గారు 100కు ఒక్క సీటు తగ్గిన ఖర్గే గారు మేము మాట ఇస్తున్నాం, మేము మాకు 100 సీట్లు వచ్చే ఎన్నికల్లో అసెంబ్లీ సీట్లు మనయే, ఇక్కడ ఏర్పడేది తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వమే అని అటు రేవంత్ రెడ్డి గారు సవాల్ చేశారు, ఖర్గే గారికి మాట ఇచ్చారు. ఇక్కడ చూసుకుంటే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు కూడా 100 సీట్లు మాయే, లోక్సభలో కూడా 15 సీట్లు వస్తాయన్నట్టు ఇక్కడ రామచంద్రరావు గారు చెప్తున్నారు. మరిగా వాళ్ళు ఓ పక్క ఈ ప్రభుత్వాల మీద వ్యతిరేకత ఉంది, వచ్చేది మా ప్రభుత్వమే అంటూ టీఆర్ఎస్ వాళ్ళు కూడా చెప్పేటువంటి పరిస్థితి వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. చూడాలి మరి ఎవరికి 100 సీట్లు వస్తాయి, అందరూ 100 సీట్లు అన్నట్టే మరి ప్రజలు నిర్ణయించాలి. ఆ 100 సీట్లు మీకు మీరు అనుకోగానే కాదు కదా.